ఏంటి అవి ముగ్గురు పట్టుకొని నిల్చొని ఉన్నారు?
F A two exam papers.
Exams Exams
ఏం exams Bunty?
F A two.
F A two F A two.
F F A two ఎగ్జామ్సా వచ్చేసినాయి అప్పుడే? పేపర్స్ ఇచ్చేసారా? రండి, ఎవరెవరికి ఎన్ని మార్క్స్ వచ్చినాయో కూర్చోండి లైన్గా. బంటి కూర్చుంటాడు ఫస్ట్. బంటికి ఫస్ట్ బంటి బంటి రా, ఎన్ని మార్క్స్ వచ్చినాయి? ఎన్ని వచ్చినాయి బంటికి ఈసారి? చూడాలి చూడాలి.
చూడా.
ఓపెన్ చేయి, కొంచెం దూరం జరుగునా, మంచిగా కూర్చో, దూరం కూర్చో. ఫస్ట్ బంటి మార్క్స్, ఫస్ట్ మా బంటి మార్క్స్ చూస్తున్నాం. బంటి ఇది ఏం ఏం సబ్జెక్ట్ డాడీ? వా, ఇంగ్లీషా? ఇంగ్లీష్లో జరుగు. Forty by forty, very good. అన్నీ కరెక్ట్, ఏబిసిడీలు అన్నీ కరెక్ట్ రాసినావు ఏ టు జెడ్ వరకు. వా, అన్ని లెటర్స్ కూడా మంచిగా రాసిండే. Ten by ten, five by five వచ్చినాయి. అండ్ నెక్స్ట్ తిప్పు, నెక్స్ట్ ఇంకోటి ఏంటిది? ఇక్కడ కూడా మంచిగా Q, capital Q, capital Q ఏదంటే సర్కిల్ మంచిగా కలరింగ్ వేసినావా?
ego queue.
వావ్. నెక్స్ట్ సబ్జెక్ట్ ఇదేం సబ్జెక్ట్?
ఇగో ఇక్కడ చూడు.
నెక్స్ట్ ఏంటిది?
ఇన్ మ్యాథ్స్
మ్యాథ్సా? వావ్, మ్యాథ్స్ సబ్జెక్టులు ఎన్ని వచ్చినాయి? దీంట్లో కూడా ఫార్టీ బై ఫార్టీయా? అబ్బ బంటి, వెరీ గుడ్ బాయ్. ఇక్కడ టీచర్ టీచర్ కూడా వెరీ గుడ్ అని రాసింది.
ఫస్ట్.
ఇక్కడ మ్యాథ్స్లో కూడా వన్ టు ట్వంటీ వచ్చేసినాయి నెంబర్స్ ఇవి. ఆగు, one to twenty missing letters కూడా రాసిండు. గ్రేటే బంటి. ఎట్లా కుట్టి అని తమ్ముడు మార్క్స్ వేస్తున్నారా?
ఇగో మా ఇటు
మీ
వాడికి ఎంత షాక్ అయినావో నాకు కూడా అంతే షాక్ అయినా.
వాడు మార్క్స్తో రాసిండు అసలు.
మా
అవును బేటా, మీకైనా ఇట్లా రాలే మార్క్స్.
ఇగో ఇక్కడ చూడు
వాడు చూడు ఎంత మంచి మార్క్స్ తెచ్చుకున్నాడు ఆడుకుంటూ పాడుకుంటూ కూడా.
మమ్మీ.
మీరు
మా
ఏమన్నా మరి వానికి
అన్నీ తప్పు.
మా కలరింగ్.
టీచరే చెప్తానే.
ఈ మమ్మీ కలరింగ్.
టీచర్లు ఏం చెప్పారు వాడికి, వాడికి అన్నీ వచ్చు ఇక్కడ ఎగ్జామ్లు.
అంటే వాడు చదువుకుంటే చెప్తాడా?
అబ్బా కలరింగ్ కూడా మస్తు వేసినావు. టీచర్ ఏం వాడికి తెలుస్తలేదు ఏంది ఏం రాయాలో ఏంటిది అనేది.
ఇగో ఇక్కడ చూడు.
అవును బేటా, ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాడుగా.
ఇక్కడ Sunday Monday.
అరే ఇదేంటిదిరా ఎల్కేజీ, ఇదేంటిదబ్బా సబ్జెక్ట్? ఈవీఎస్. ఈవీఎస్లో కూడా మా బంటికి thirty nine and half.
Mummy ఇక్కడ చూడు.
Super,
Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday and Saturday.
very good boy. అబ్బా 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 బంటికి చూసినారా? సండే మండేలు కూడా వచ్చినాయి. మీకు ఏమొచ్చా?
సండే మండే రాదా మాకు?
మా
అబ్బా అబ్బా.
నెక్స్ట్
జనవరి ఫిబ్రవరి కూడా వచ్చు.
నెక్స్ట్ ఇదేంటిది?
తెలుగు నెలలు కూడా వచ్చు.
సరే ఇది ఇది చేది బంటి, ఇది ఏం సబ్జెక్టు? కలరింగ్. వావ్, కలరింగ్లో కూడా ఈసారి ఫార్టీ బై ఫార్టీ చూసిన, ఫార్టీ బై ఫార్టీ వచ్చినాయి బంటి.
మమ్మీ మమ్మీ ఇది కూడా.
చూసిన చూసిన అది కూడా చూసిన. బంటి మస్తు చదువుతున్నాడు. అసలు ఏం చదవడు చదవడు అనుకుంటున్నా నేను, కానీ బాగానే చదువుతున్నాడు. కలరింగ్ కూడా మస్తు గీకిండు కదా. అయ్యా Bathukamma Bathukamma వస్తుంది కదా ఇక,
ఏ కలర్ the Bathukamma.
మా చినిగిపోయింది.
అందుకే బతుకమ్మ కూడా వేయించిండు. అయ్యో డాడీ చింపేసినావా రా? సర్లే అక్క పిన్న చేస్తుందిలే, ఏం కాదులే. బస్సు అన్ని కార్లు మంచిగా టిక్ చేసిండు. ఇదేంటిది? ఇది జీకే అండ్ రైమ్స్లో కూడా ఫార్టీ బై ఫార్టీ.
జిగన్ రైమ్స్.
ఏ షోను గడి షోను గడి సూపర్.
టూ ఫార్టీ మార్క్స్ వచ్చినాయి.
అవును వాడికి టూ ఫార్టీ మార్క్స్ కదా, టూ ఫార్టీ మార్క్స్కి టూ ఫార్టీ గ్రేట్.
టూ ఫార్టీకి టూ ఫార్టీ వచ్చినాయి.
బంటి క్లాప్స్ కొట్టండి.
క్లాప్స్ కదా, సూపర్. మా బంటికి టూ ఫార్టీకి two forty marks. Bunty very good. పట్టుకో నీ పేపర్స్ తీసేసుకో. వెరీ గుడ్ బంటి. ఇటు చూడు మమ్మీ చూడు, సూపర్. కుట్టకో కుట్టక ఎన్ని మార్క్స్ కథ మళ్ళా వచ్చు వచ్చు అని చెప్తారు.
టూ మార్క్స్ అయినాయి.
టూ మార్క్స్ మళ్ళీ తెలుగులో టూ మార్క్స్ పోయినాయి. ఏం చేస్తావు కుట్టి? ఇక్కడ ఇంట్లో ఉన్నప్పుడేమో వచ్చి మమ్మీ అన్నీ ప్రాక్టీస్ చేసిన మమ్మీ అని టక్క టక్క చదువుకుంటూ చెప్తావు. ఎక్కడ తప్పు రాస్తావు అర్థం కాదు. ఇదేంటి కిటికీ? ఇదేంటిది? నట నకటియా? ఇది ఏంటిది?
ఏమో
అవ్వు, కిటికీ, విండోస్.
నాకటి కికిటి
కాదు ఇది కిటికీ కాదు, ఇది ఏంటిదో ఉన్నది. అదేది?
ఒకటి ఒకటి
ఒకటి, సారీ ఒకటి కిటికీ అంటున్నావు. ఒకటి రాయకుండా నక్కటి అని రాసింది. ఏందో ఏమో మా కుట్టి అయితే అన్ని తప్పులు రాస్తుంది.
ఏ బ్యాగ్లో పెట్టు.
పెడదాం.
మళ్ళీ టీచర్కి
అగో పాటలు పాడేవారిని ఏమంటారు? గాయకుడు. ఆ పాఠకుడా? గాయకుడు, గాయకుడు అంటారు, పాఠకుడు కాదు.
పాట కూడా పాడు.
దేవుడా నువ్వు కొత్తగా కనిపెట్టినావు పాఠకుడు అని. వామ్మో. నెక్స్ట్ తెలుగులో ఎన్ని మార్క్స్ వచ్చినాయి? ఇక్కడ హాఫ్ మార్క్ ఎక్కడో పోయింది, అన్ని స్పెల్లింగ్ మిస్టేక్స్. సరే
క్వశ్చన్ అండ్ ఆన్సర్ మంచిగా
నెక్స్ట్ హిందీ. హిందీలో ఎన్ని మార్క్స్ వచ్చినాయి? ఓకే హిందీలో వావ్, హిందీలో టెన్ బై టెన్. ఇదేంది రాయలేదని పెట్టింది?
Worksheet
answer షీట్లో రాసింది
Okay okay forty by forty, very good
very good
ten by ten అన్నా.
very good.
very good.
Ten by ten very good. ఏ మొహం వెలిగిపోతుంది. టెన్ బై టెన్ అంటున్నా, forty by forty very good.
లేదు
నువ్వు కూడా వెరీ గుడ్ వెరీ గుడ్. షోను గుడ్ వెరీ గుడ్.
నువ్వు గుడ్డు కాదు, బెటర్ కాదు, బెస్ట్ రా,
అన్నిట్లా
షోను అవును.
ఎక్సలెంట్. నేను గుడ్డు.
టూ ఫార్టీ బై ఫార్టీ కుట్టికి కూడా హిందీలో, హిందీలో కూడా ఫార్టీ బై ఫార్టీ.
ఇదా
పెద్ద
నెక్స్ట్ ఇంకోటి సబ్జెక్ట్. ఇవేంది తిన్నావా? ఏంది పేపర్స్ అన్ని ఎట్లయినాయి మరి పేపర్స్?
టీచర్ ఇల్లే
మంచిగా కూర్చో.
తర్వాత ఊరు దేవుడా ఇదేంటిది?
ఇంగ్లీష్.
ఇంగ్లీష్లో మరీ థర్టీ ఫైవ్ మార్క్సా కుట్టి?
మంచిగా కూర్చో.
ఏంది కుట్టి థర్టీ ఫైవ్ మార్క్సా ఇంగ్లీష్లో?
హరీష్
ఏం చేసినావు గిట్లా? ఎందుకు కుట్టి ఇవి ఏం రాయలేదు? ఫ్లఫీ అంటే చెప్పినావు కదా నాకు,
చబి ఆన్సర్ షీట్లో రాసినావా లేదంటే ఆన్సర్ షీట్లో రాసి
ఫ్లఫీ కోచింగ్ ఏంది ఒకటి. ఇక్కడ ఇక్కడ మళ్ళీ ఇవి తప్పే రాసింది. మేక్ the pizza అనేది కూడా. ఛీ, చదువుకొని పోయినట్టే కానీ అన్నిట్లనే గింత thirty five marks, five marks తక్కువ తక్కువ వస్తాయా మమ్మీ ఎక్కడైనా?
sound తక్కువ ఏం చేయాలి? సౌండ్ తక్కువ
ఏందో ఇదేంటిది మ్యాథ్స్లో ఫార్టీ బై ఏమో అసలు దేంట్లో తక్కువ వచ్చే దా తక్కువ వస్తాయి అన్న దాంట్లో ఎక్కువ వస్తున్నాయి, ఎక్కువ వచ్చే దాంట్లో తక్కువ వస్తున్నాయి.
మ్యాథ్స్
ఫార్టీ బై ఫార్టీ మ్యాథ్స్లో. ఓకే Very good.
నేను good.
Good ఉంది. ఇప్పుడు గుడ్లను ఉడకబెట్టుకొని తిందాం. వెరీ గుడ్, సరేనా? నెక్స్ట్
అడిషన్ సబ్ట్రాక్షన్స్ ఇస్తారు తప్పు పోలే.
పోలే. వావ్, ఈ సైన్స్లో కూడా
సైన్స్ ఫస్ట్ టైం ఫార్టీ వచ్చినాయి సైన్స్లో.
సైన్స్లో కూడా forty by forty.
First time forty వచ్చింది మమ్మీ సైన్స్లో.
అంటే సౌండ్ తక్కువ.
ఫస్ట్ టైం ఫార్టీ వచ్చిందా? వావ్ సూపర్, బా నైస్. సైన్స్లో కూడా అన్నీ కరెక్ట్ రాసింది, ఫార్టీ బై ఫార్టీ వచ్చినాయి.
ఫస్ట్ టైం వచ్చింది అది కూడా మళ్ళీ.
ఫస్ట్ టైం వచ్చిందా? ఎప్పుడు రాదా? లీఫ్ మంచిగానే వేసినావు.
వావ్, సోషల్లో కూడా థర్టీ నైన్ వచ్చినాయి మంచిగా, వెరీ గుడ్. మరి వీటిలలో వెల్ డన్ గుడ్ అని పెట్టిండ్రు టీచర్. బాగానే గుడ్లు వచ్చినాయి. నెయ్యి తమ్ముడి గుడ్లు ఉడకబెట్టుకుని, నెయ్యి తమ్ముడు గుడ్లు బాగానే వచ్చినాయి కదా, ఉడకబెట్టుకున్నాడు.
గుడ్లు
ఇక Total నీకు సిక్స్ మార్క్స్ తగ్గినాయి, సిక్స్ సెవెన్ మార్క్స్ తగ్గినాయి నీకు ఇప్పుడు ఈసారి త్రీ ఫార్టీకి అంటే సిక్స్ సెవెన్ మార్క్స్ ఏనా?
నాకెన్ని మార్క్స్ వచ్చినాయి total?
చూడు హనీ ఎన్ని మార్క్స్ తగ్గినాయి చెల్లెకి, ఎన్ని మార్క్స్ తగ్గినాయి?
Two two plus five seven
seven, ఇంకా సెవెన్ మార్క్స్ ఎన్ని? ఎయిట్ మార్క్స్ పోయినాయి త్రీ ఫార్టీకి. త్రీ ఫార్టీయా టూ ఫార్టీయా?
two forty
two ఫార్టీలో ఎయిట్ మార్క్స్ పోతే ఎంత? Three thirty three thirty two.
two three thirty టూనా two thirty టూనా?
Sorry okay three hundred అని పోతుంది. Two thirty two marks వచ్చినాయి, ఎయిట్ మార్క్స్ పోయినాయి.
Two thirty two.
అక్కకి చూద్దాం ఇప్పుడు ఎన్ని మార్క్స్.
చూద్దాం చూద్దాం అన్నీ హీరో గుడుస్తున్నా అక్క ఈడే.
ఓకే, అక్కకి గుడ్డు సున్నా ఏముండే, అక్కకి మంచిగానే వస్తాయి మార్క్స్.
ఫస్ట్ టైం ప్రైమరీలో లాస్ట్ ఫార్టీస్ అయిపోయినాయి మమ్మీ.
ఏది ఇట్రా
ప్రైమరీలోనే మార్క్స్ ఫార్టీస్ లాస్ట్ అయిపోయినాయి.
ఇప్పుడు ఇక ఫార్టీలు రావిగా.
సచ్చినా ఫార్టీ ఇయర్ అట, ఫార్టీ మార్క్స్ వచ్చినా కానీ.
అబ్బా నువ్వు రాస్తే వేస్తాను, నువ్వు రాయండి ఎట్లా ఖాతాం.
లేదు మమ్మీ నిజం. అవ్వా
ఏమైంది ఒకటేసారి అట్లా అన్నావు?
ఏంది mummy? Thirty six and half చి థర్టీ సిక్స్ సిక్స్
Thirty six హాఫ్ కాదు థర్టీ సిక్సే వచ్చు మమ్మీ. చదువుకు
వచ్చా మమ్మీ? నాకు ఏమన్నా రివిజన్స్ చేపిస్తున్నారా వాళ్ళ? ఈ క్వశ్చన్ వస్తుంది ఆ క్వశ్చన్ వస్తుందని అంటే
రి రివిజన్ రాకుండా నువ్వు చదువుకోవాలి అన్నీ. చదువుకుంటున్నా అంటున్నావు, చ ఏమైంది? చదువుకుంటున్నా అంటున్నావు, చదువుతలేవు.
మా సార్ ఏందో క్వశ్చన్స్ ఆన్సర్స్ కరెక్ట్ రాసినా కానీ sir half of mark one one mark తీసేస్తుండు ఒక్క క్వశ్చన్ ఒక ఆన్సర్కి.
దేవుడా, థర్టీ సిక్స్ మార్క్స్ వచ్చినాయి. ఎక్కడ పోయినాయి అసలు మార్క్స్? ఏదో ఆన్సర్ అయినట్టు
ఏ ఇప్పుడు సార్ కరెక్ట్ రాసినా కానీ సార్
కరెక్ట్ రాసినా కానీ తీసేస్తున్నాడు. అసలు ఎక్కడ పోయినాయో. నెక్స్ట్
హిందీలో థర్టీ నైన్
హిందీలో ఎన్ని వచ్చినాయి? హిందీలో థర్టీ నైన్, ఒక మార్కు పోయింది హిందీలో.
థర్టీ నైన్
ఓకే, హిందీలో థర్టీ నైన్ మార్క్స్ ఫార్టీకి. ఓకే వెరీ గుడ్, ఇది మంచిగానే రాసినావు. నెక్స్ట్ మంచిగానే డ్రాయింగ్, అబ్బా మస్తు వేసినావు డ్రాయింగ్స్ అయితే సూపర్ ఉన్నాయి, మంచిగా వేసినావు.
ఏం వేసిన ఏదో
నెక్స్ట్ ఇంగ్లీష్లో కూడా థర్టీ ఫైవ్.
ఇంగ్లీష్లో థర్టీ ఫైవ్. ఇక్కడికి పది మార్కులు పోయినాయి.
ఖతం ఇక సిక్స్త్ క్లాస్ వస్తున్న కొద్దీ ఇక మార్క్స్ తగ్గిపోతున్నాయి కదా, ఇక అయిపోయింది, ఇక చదువు ఎక్కువ అయిపోతుంది.
అదే అంటున్నా ఫిఫ్త్లోనే లాస్ట్ ఫార్టీస్ అయిపోయినాయి.
చదువుతలేవు, చదువు మన అంటే చదువుడు లేదు ఏం లేదు. వచ్చు మమ్మీ వచ్చు మమ్మీ చదువుతున్నా మమ్మీ, ఆ రివిజన్స్ చేసుడు లేదు ఏం లేదు. వచ్చినాక హోంవర్క్ రాసుడు, బ్యాగ్లో నూకుడు, చదువుడు లేదు ఏం లేదు.
చదవాలి ఒక్కరోజు కూడా బుక్ తీయాలి ఒక్కరోజు
ఏ రోజు చదివినావు? లాస్ట్ లాస్ట్ ఎగ్జామ్స్కి చదివినావు. ఏ రోజు చదివినావు?
ఏం లేదు మా, ఇగో ఇట్లా
లాస్ట్ ఎగ్జామ్స్కి చదివినా
థర్టీ ఫైవ్. మరి
ఇగో ఇట్లా బుక్ తీస్తుంది. ఇగో ఇట్లా
అట్లా బుక్ తీస్తుందా? అవును. అవా ఓ నువ్వైతే మస్తు చదువుతావు అని నువ్వు హోంవర్క్ రాసుకోపో ఫస్ట్, హోంవర్క్ రాసుకోపో ఫస్ట్.
రాయలే కానీ
చూస్తా చూస్తా
థర్టీ ఇవన్నీ తప్పులే దేవుడా, ఈవెన్ ఇవన్నీ తప్పులే.
ఏంది హాఫ్ హాఫ్ మార్కేలే, హాఫ్ హాఫ్ మార్క్ కాబట్టి తప్పిపోయినా. ఒక్కొక్క మార్క్ ఉంటే థర్టీ మార్క్స్ వచ్చేటి.
అయినా హాఫ్ హాఫ్ మార్క్ అయినా కానీ ఎందుకు మరి, ఎందుకు చదువుకొని పోతే ఏమవుతుంది? ఇప్పటి నుంచి రోజు రోజు చదవకపోవాలి, ఇప్పటి నుంచి రోజు రోజు చదవకపోవాలి, అప్పుడు ఉంటుంది సంగతి. అర్థమవుతుందా? ఏదో పోనీ అని వదిలిపెడుతున్నా కొద్దీ మమ్మీ సిక్ అయింది కదా అని చెప్పేసి వదిలిపెడితే ఇగ ఇట్లా ఉంటుంది.
మార్క్స్ అయినా ఎక్కడ వదిలినా అడుగుతున్నావు.
మ్యాథ్స్లో మ్యాథ్స్లో థర్టీ ఎయిట్.
ఆడుకుందాం
ఏందో మార్క్స్ ఈసారి ఏం చదవలేరు సకా.
ఆడుకుందాం.
ఇవి క్వశ్చన్ అసలు ఏంటిదో చెప్పలేదు.
నేను అంత పట్టించుకోలే, నేను ఏం పట్టించుకోలేదు ఈసారి.
ఎయిత్ది టెన్త్ది. మమ్మీ నువ్వు వినవు కానీ తిట్టుకుంటావు.
ఉమ్, చెప్పు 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 ఏంటిదో.
ఆ టాపిక్ ఏదో చెప్పండి, మేము ఎట్లా రాస్తాం మమ్మీ ఆన్సర్స్?
సరే
టాపిక్ చెప్పేలోపు టైం అయిపోతుంది.
సరే, నేను టీచర్కి అదే చెప్తుంది. టాపిక్ అట సేపు చెప్ప చెప్తలేరట. సైన్స్ ఏది?
అది కాదు, ఇప్పుడు ఎయిత్ క్వశ్చన్ టెన్త్ క్వశ్చన్ ఏంటిదో కూడా తెలియదు, ఆ షేప్స్ ఎట్లుంటాయో కూడా తెలియదు,
మ్యాథ్స్
సైన్స్ ఏదమ్మా?
ఆన్సర్స్ తప్పు.
మ్యాథ్స్లో థర్టీ ఎయిట్. ఏమో మరి మీ- మీరు అడగొచ్చు కదా సార్ని మరి. అదే సార్నో మేడంనో, మేడం టాపిక్ చెప్పలేదు మాకు చెప్పండి అని
సైన్స్ ఏదమ్మా? ఆ షేప్స్ ఎట్లుంటాయో తెలియదు కానీ ఎట్లా ఆప్షన్స్ చెప్పి పెడతాం చెప్పి, కళ్ళు మూసుకొని ఏదో ఒక ఆప్షన్ చూస్ చేసుకొని మనం పెడతాం. కానీ
చెప్పాలి మరి, మా టాపిక్ చెప్పలేదని చెప్పాలి మరి మీరు. సరే అయితే ఇదేంటిది?
సోషల్
సైన్స్ ఏదమ్మా?
సోషల్ ఎంత? సోషల్ సోషల్లో థర్టీ నైన్.
సైన్స్ సార్ ఇంకా పేపర్ ఇవ్వలేదు.
సైన్స్ సార్ ఇవ్వలేదా ఇంకా? ఇగో ఇట్లా చదివితే ఇట్లా మార్క్స్ వస్తాయి నాన్న, చదవందా
ఒక్కటే ఒక్కటే ఇక్కడ గ్రౌండ్ నట్ అట ఆన్సర్.
సి క్యాస్టర్ చదివితే మార్క్స్ వస్తాయి నాన్న, చదవని దానికి ఎట్లా వస్తాయి? ఇప్పుడు ఇది చదివినావు కాబట్టి మార్క్స్ వచ్చినాయి. ఇగో దీనికి కూడా దీనికి కూడా చదివినావు కాబట్టి హో, చదువుకున్న వాటికి మంచి మార్క్స్ వచ్చినాయి.
ఏం చదివినా మమ్మీ? కళ్ళ బుక్ పెట్టుకొని ఇట్లా ఉన్నా. ఏం చదివినా ఏం చదివినా మమ్మీ? బుక్ ముందు ఇట్లా పెట్టుకొని మనున్నా ఏం చదివినా నేను?
అవునా?
ఏదో ఇట్లా చేస్తూ ఉంటే మార్క్స్ వచ్చినాయి.
అవునా?
కుట్టి బాగా టాపర్ కదా.
అదన్న ఇప్పటికి సరే, ఇప్పటికి ఎన్ని మార్క్స్ పోయినాయి? ఫిఫ్టీన్ మార్క్స్ పోయినాయి.
మార్కులు వచ్చేసరికి ప పదిహేను కాదు ఇరవై మార్కులు పోతాయి.
అవునా? అంతేనా?
టూ ట్వంటీ కాదు టూ టెన్ వస్తాయి.
ఏమో ఇక చదువుతలేవు, నేను వదిలిపెట్టేసిన చదువుతావని హనికి.
ఇంకొకరి పర్ఫార్మెన్స్ చూస్తే
అంటే అందరికంటే బంటికి ఎక్కువ మార్క్స్ వచ్చినాయి. బంటికి టూ ఫార్టీ మార్క్స్ వచ్చినాయి. కుట్టికి తర్వాత two twenty two two thirty two వచ్చినాయి.
ఇంకా మా క్లాస్లో ఒక్కొక్కరి పర్ఫార్మెన్స్ చూస్తే,
నీది టూ ట్వంటీ మార్క్స్. ఇక సరే తీ, ఇక ఒకరికొకరికి ఒక్కొక్క మార్క్స్ వచ్చినాయి. ఇది అనమాట వీడియో ఇక.
ఇంకా మా ఫ్రెండ్స్ పర్ఫార్మెన్స్ చూస్తే మర్డర్ చేసేదాన్ని నువ్వు అంత ఘోరంగా మార్క్స్ వచ్చినాయి. బాగా చదివే వైష్ణవి ఉంది చూడు, ఆమెకి ట్వంటీ సెవెన్ వచ్చినాయి మ్యాథ్స్లో.
సరే సరే, అయితే ఇగో ఇట్లా అయిపోయింది. పాపం నేను ఈసారి కూడా పట్టించుకోలేదు సరిగా.
బంటి
ఇక ఇదే అనమాట వీడియో వచ్చేసి. మీకు కనుక
మమ్మీ నీకు చెప్తాలా, ఇక బంటి ఏమో ఎక్సలెంట్, నేనేమో వెరీ గుడ్, అక్క ఏమో గుడ్డు.
ఓకే సరే సరే సరే.
కాదే నేను గుడ్డు, నువ్వు బెటరు, వాడు బెస్ట్.
ఏమో మా మొత్తం అందరికంటే బంటికి ఎక్కువ వచ్చినాయి టూ ఫార్టీ, కుట్టికి టూ థర్టీ టూ, హనికేమో టూ ట్వంటీ మార్క్స్. ఇదే అనమాట వీడియో వచ్చేసి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ బాయ్ చెప్పు. హనీ బాయ్ చెప్పు. అయ్యో
బాయ్.
బంటి బంటి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్.
నాకే ఎక్కువ మార్క్స్ వచ్చినాయి.
నాకే ఎక్కువ మార్క్స్ వచ్చినాయి.
నాకు ఎక్కువ మార్క్స్ వచ్చినాయి.
Okay bye.
నాకు.